Breaking news, A P రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇప్పుడిప్పుడే ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. మొదటిసారి కనుక ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఎట్టకేలకు పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలపై అయితే ఉత్తర్వులు రానున్నాయి. మరి దానికి సంబంధించిన అప్డేట్ అయితే ఇప్పుడు రాత్రి రావడం అయితే జరిగింది. మరి రేపు ఉదయంలోపు దీనికి సంబంధించి అధికారికంగా మరొక అప్డేట్ అయితే రానుంది. వచ్చే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇక వివరాలు చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూడొచ్చు, ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త. ఏపీ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రభుత్వం అయితే శుభవార్త చెప్పనుంది. ఉద్యోగులకు రెండు డిఏలను ప్రకటించనుంది. అయితే ఏప్రిల్ నెల జీతంతో కూడిన ఒక డిఏతో పాటు జూలై నెల జీతంతో కూడిన మరొక డిఏ అయితే ఇవ్వనుంది. ఇక ఈ మేరకు కాసేపట్లో ఈరోజే ఉత్తర్వులు అయితే వెలువడనున్నాయి. మరి ఉదయం పదకొండు లోపు దీనికి సంబంధించి అధికారికంగా మరొక అప్డేట్ అయితే రాబోతుంది. ప్రతి ఒక్క అప్డేట్స్ని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. Thank you.